మెదక్ జిల్లా చేగుంట మండల కేంద్రంలో నేడు మండల పరిషత్ ప్రాదేశిక సభ్యుల పదవీ కాలం నేటితో ముగిసింది రెండు పేల మేలో ఎంపీటీసీ జెడ్పీటీసీ స్థానాలకు ఎన్నికలు నిర్వహించగా జూలై మూడుతో ఎంపీటీసీలకు జూలై నాలుగుతో జడ్పీటీసీల పదవీ కాలం పూర్తయిన సందర్భంగా నేడు మండల కేంద్రంలో ఆత్మీయ వేడుకోలు సమావేశం నిర్వహించారు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మండల స్పెషల్ ఆఫీసర్ ఎంపీపీ మాసుల శ్రీనివాస్ వైస్ ఎంపీపీ మున్నూరు రామచందర్ వివిధ గ్రామాల ఎంపీటీసీలు మండల అధికారులు పంచాయతీ సెక్రటరీలు తదితరులు పాల్గొన్నారు మరి ఈ ప్రోగ్రామ్ కి వచ్చిన ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ముందుగా నాకు ఇంత స్వేచ్ఛనిచ్చి నన్ను ముందుకు నడిపించిన నా ఎంపీటీసీ అక్కలకు అన్నలకు గత ఐదు సంవత్సరాల కాలంలో ఈ వీడుకోల సమావేశాన్ని ఇంత ఘనంగా నిర్వహిస్తున్న ఎంపీడీఓ చెన్నారెడ్డి సార్ గారికి అలాగే శ్రీశైలం సార్ గారు శ్రీనియర్ అసిస్టెంట్ గారికి జూనియర్ అసిస్టెంట్ విజయ్ సార్ గారికి మరి ఇక్కడ ఉన్న అటెండర్స్ తేజ రామ్లు మరి ఇక్కడ ఉన్న అందరికీ వారికి ప్రత్యేకంగా ముందుగా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను ఈరోజు ఈ విడుగుల సమావేశంలో వైఎంపి తోటి ఎంపీటీసీలు అలాగే పంచాయతీ సెక్రటరీలు పత్రికా మిత్రులు మీడియా మిత్రులు మక్క రాజ్పేట్ ప్రధాన ఉపాధ్యాయులు ఏఎన్ఎల్ ఏపీఓ లక్ష్మీ నరసింహరావు గారు మా ఎంపీపీ గారికి మా ఎంపీఓ సార్ గారికి వైఎస్ఆర్ గారికి మేము ఎక్కినప్పటి నుండి ఈ రోజు వరకు ఎలాంటి చిన్న ప్రాబ్లం లేకుండా ఎంపీ అందరూ ఎంపీపీతో చాలా ఏ వర్క్ ఉన్నా ఏ పని ఉన్నా ప్రతి ఒక్కటి ముందుండి చేసినాం సర్పంచులతో విలేజ్ సెక్రటరీలకు సమానంగా ఉండి ప్రతి వరకు సెక్రటరీలతో ఉన్నాం ప్రతి వరకు కూడా మాకు సెక్రటరీలో అందరితో కలిసి ఉన్నాం ఎవరితో కూడా ఎలాంటి ఇష్యూ లేకుండా చాలా వైఎస్ ఎఫీడి పంచాయతీ సెక్రటరీలకు మరియు నాతో ఎంపీ డిసీలకు మరియు స్పెషల్ ఆఫీసర్ అందరికీ నా యొక్క హృదయ చెప్పాలనుకుంటున్నా నిలబడి మాట్లాడడానికి మా వడియారం గ్రామం ప్రజలు నాకు ఈ పదవి ఇచ్చినందుకు వాళ్ళందరికీ కృతజ్ఞతలు మరియు ఎమ్మెల్యే గారికి కూడా నేను కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను నాకు బీఫార్మ్ ఇచ్చి నాకు ఇది ఇచ్చినందుకు నేను వారికి కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను ఇక్కడ మంచి మాటలతో వ్యాఖ్యాతంగా వ్యవహరిస్తున్నా మా వడిర సార్ అక్కసారి గారి కూడా ఇక్కడికి వచ్చి నందుకు కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు సర్పంచ్ ఎంపీటీసీ జెడ్పీటీసీ ప్రతి ఒక్కరితో ఎక్కువ అవినాభ సంబంధాలు ఉంటాయి మళ్ళీ మీరు మీరు ఉంటేనే గ్రామాలలో మా పని కొంచెం సులువైతుంది సో ఎన్నో పల్లె ప్రగతి కార్యక్రమాలలో మీరు భాగస్వామ్య